బైబిల్ చదివారా? రండి, పోలీసులు ఉన్నారు, రండి, పట్టుకుని రండి. ఇయ్యండిగా, అక్కడ పోలీసులు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్దాం రండి. రండి ఇలాగా. ఇయ్యమ్మా, రండి. ఎవరు చెప్పారు మీకు మత ప్రచారం చేయమని? మీ పాస్టర్ గారికి ఫోన్ చేయండి, ఒకసారి మాట్లాడతాను. ఇలాగ ఇయ్యి. ఫోన్ అడిగి, ఫోన్.
జై శ్రీరామ్ అండి. నా పేరు గణేష్ కన్నా హనుమాందల్. ఈరోజు కాకినాడ బీచ్లో చిన్నపిల్లలకి బ్యానర్లు ఇచ్చి మత ప్రచారం చేయిస్తూ ఉన్నారు. పిల్లలు వాళ్ళకేమీ తెలియదు. మనం వాళ్ళకి చెప్పాలి. చెప్పకపోవడం మన తప్పు. చూసి మనకెందుకులేని వదిలేయకండి. సినిమా హాల్ కావచ్చు, బీచ్ కావచ్చు, పార్కు కావచ్చు, పబ్లిక్ ప్లేస్ ఏదైనా కావచ్చు, మీరు అడగండి. అడిగి వాళ్ళు నిలదీయండి. ఎవరైతే వాళ్ళని పంపించారో వాళ్ళకి ఫోన్ చేయించండి. ఈరోజు మాధవపట్నం నుంచి కాకినాడ బీచ్కి సుమారు 15 మంది పిల్లల్ని, చిన్న పిల్లల్ని, కనీసం వాళ్ళకి ఎవరికీ కూడా 15 సంవత్సరాల లోపే ఉంటాయి. అటువంటి పిల్లలు బ్యానర్లు పట్టుకొని మండు టెండలో మధ్యాహ్నం 3 గంటల నుంచి 6 గంటల వరకు కూడా వాళ్ళని బ్యానర్లు పట్టుకొని మత ప్రచారం చేయించారు. వాళ్ళకి చిన్నపిల్లలు కనుక వాళ్ళకి ఏమీ తెలియదు కనుక బ్యానర్లు తీసుకొని నిప్పి పెట్టడం జరిగింది. మీ పరిధిలో ఎక్కడైనా సరే ఇటువంటి సంఘటన జరిగినా వెంటనే వ్యతిరేకిస్తారని, దగ్గరలో ఉన్నటువంటి స్టేషన్కి కంప్లైంట్ ఇస్తారని. మనం చేసేది దేశ సేవ, ఎవరికీ భయపడిన అవసరం లేదు. పోలీస్ వారికి ఈ సమాచారాన్ని తెలియచేయండి. ఎందుకంటే ఈ దేశాన్ని మనం రక్షించుకోవాలి, ఎంతో అవసరం. మనం ఎవరికీ భయపడిన అవసరం లేదు. స్టేషన్ అంటే వాళ్ళు ఎవరూ కూడా రారన్నమాట. ఎందుకంటే వాళ్ళంతా కూడా హిందువులే కనుక, తప్పుడు మార్గాన్ని నడుస్తున్నారు కనుక, వాళ్ళకి అది తెలుసు కనుక వాళ్ళు ఎవరు రారు. మనం వెంటనే స్టేషన్కి కంప్లైంట్ ఇవ్వచ్చు, మీకు పోలీస్ వారు సహకరిస్తారు. మనం ప్రతిరోజు కూడా అనేక చోట్లకు వెళ్తుంటాం. బీచ్లు కావచ్చు, పార్కులు కావచ్చు, పబ్లిక్ ప్లేస్లో ఎక్కడైనా సరే మనం ఒంటరిగా ఉండొచ్చు కూడా. అటువంటి టైంలో విదేశీ మతానికి చెందినవారు కొంతమంది మత ప్రచారం చేస్తూ ఉంటారు. నేను ఒక్కడనే ఉన్నాను కదా, ఎవరూ లేరు కదా అని భయపడకండి, వ్యతిరేకించండి, వారిని అడ్డుకోండి, అడగండి, ఖండించండి. మీకు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి కాల్ చేయండి. మనం అనుకుంటున్నాం మత ప్రచారం అనేది జరగట్లేదు, అన్ని చోట్ల బాగుంది, కన్వర్షన్ అనేది ఆగిపోయింది అని మనం అనుకుంటున్నాం. కానీ ఈ ఎవరైతే విదేశీ మతాన్ని నమ్ముకున్నారో వాళ్ళు వాళ్ళ పని చేసుకుంటూ ఉన్నారు. అనేక చోట్ల మత ప్రచారం అనేది కంటిన్యూ చేస్తూ ఉన్నారు. మనం వీళ్ళని ఎదుర్కోనట్లయితే రేపు రాబోయే రోజుల్లో తగిన మూల్యం చెల్లించుకుంటాం. మనం ఒంటరిగా ఉన్నాం కదా, ఎవరూ లేరు కదా అని అనుకోకండి. మీరు ఈ దేశానికి వారసులు, ఈ దేశం మీది, ఈ దేశం కోసం మీరు మాత్రమే అడగాలి. అలా అడిగి ప్రశ్నిస్తారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
ఏమని చెప్పారు? బీచ్లోకి వెళ్ళి మత ప్రచారం చేయండి అని చెప్పారా? చదువుతానరా? చదువుతానరా మీరు అంటాను. బైబిల్ చదివారా? రండి, పోలీసులు ఉన్నారు, రండి, పట్టుకుని రండి. ఇయ్యండిగా, అక్కడ పోలీసులు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్దాం రండి. రండిగా, అమ్మా రండి. ఎవరు చెప్పారు మీకు మత ప్రచారం చేయమని? మీ పాస్టర్ గారికి ఫోన్ చేయండి, అసలు మాట్లాడతాను. ఇలాగే ఏమ్మా అంత ఎవరు చెప్పారు మీకు? రండి రండి, అక్కడ సార్ ఉన్నారు, మాట్లాడుతున్నారండి. రండి. ఇలాగా పిల్లలు తెలియదు కాదండి, వీళ్ళు భవిష్యత్తు పోద్ది కదా. ఇప్పుడు బైబిల్ అనేది ఒక బూతు పుస్తకం, ఇవన్నీ కూడా తప్పుడు అన్నమాట. చిన్న చిన్న పిల్లలు స్నానం చేసుకుంటే ఇదేం వ్యాపారం అండి ఇక్కడ?
వ్యాపారం
ఇప్పుడు అన్ని మతస్తులు వస్తారు, ఇక్కడికి పర్మిషన్ ఉందా పట్టుకోవడానికి? రండి ఒకసారి రండి, పోలీసులు రండి. ఆ పాప కూడా ఎవరో చూడండి, బ్యానర్ ఉంది అక్కడ, తీసుకుని రా వెళ్ళు. వెళ్ళమ్మా, ఇక్కడ తప్పుడు పనులు చేయకండి. ఏ ఇదేనికండి తిప్పేటలేదు మీరు పెద్దవారు కదా, మీకు తెలియదా మీకు?
మాకు తెలియదు, నేను ఏదో వచ్చాను మామూలుగా.
చూడు, ఇలా బొమ్మల్లో అలా పట్టుకుని ఉంటాను అనమాట. పాప మా తల్లి చూడు, మతం మారి బంగారులో ఉన్న మహాలక్ష్మి బొట్టాన్ని తీసేస్తాను. ఇంకా గొడ్లాగా వారం రోజులు కష్టపడడం, ఈ పాస్టర్ గారిని పెట్టుకెళ్ళి పోషించడం. ఇలా వీళ్ళ పిల్లల దుంపల బడిలో చదువుతారు మున్సిపాలిటీ స్కూల్లో. ఆ పాస్టర్ గారి పిల్లలు చెన్నైలోనూ హైదరాబాద్లో చదువుతారు. అర్థమవుతుందా మీ జీవితాలు ఏమవుతున్నాయో? ముందు మనం బాగోవాలి. మనం బాగోనప్పుడు దేవుడు ఎవడండి? ఆ పాప దగ్గర నుంచి తీసుకుని వెళ్ళి
మేము నీకు చెప్పామా? నీకు చెప్పామా?
చెప్పాలి.
దాంట్లో అసలు కాదు. ఒకసారి
ఫోన్లకి సూర్యపండి బాబుజీ ఫోన్ చేస్తాను.
ఒకసారి
రా ఒకసారి రా.
వస్తాను, ఆగవయ్యా.
ఫోన్లకి ఫోన్
అలా ఒకసారి ఆగవయ్యా. అక్కడ మీ కూడా చెప్తాడు, ఆగు.
ఫోన్ అయ్యా, ఫోన్ అయ్యా.
రాకు వస్తాను, ఆగవయ్యా.
రాను, నువ్వు మాట్లాడుతున్నావు ఏంటి?
అసలు ఎందుకు రావు?
ఎవరిచ్చారు నీకు పర్మిషన్? నీకు ఎక్కడ అక్కడెక్కడ ఉన్నాడు అయ్యా?
అలా అంటున్నాడు పోలీసు.
పోలీసు ఇక్కడ ఉంటే కంటికి కనిపించలేదు ఏంది నీకు? ఇగో పోలీసులు గారు ఉన్నారు.
అసలు నీకు ఏంటయ్యా నీ బాధ? నీకు చెప్పామా?
ఈ దేశం మాదయ్యా.
నీకు చెప్పామా? అలా కాదు, అలా కాదు,
భయపడుతుంది, అడుగుతున్నారు కదా
భయం కాదుగా, పక్కన ఉన్నాయి, ఆగు.
అమ్మాయిలు బట్టలు
నీకు ఏంటి బాధ? ఏంటి నీకు?
నాకు బాధ, ఈ దేశంలో మతం మారిపోతే నాకు బాధ.
ఎవరు మతం మారని ఎవరు చెప్పాడు? అందులో అందులో ఏముంది చదివావా?
మరి ఎవడికి ఏంటి ఏంటి అంటాను, ఏంటంటాను, ఏంటంటాను?
అందులో ఏముందో చదివా? అందులో ఏముందో నువ్వు చదవయ్యా. ఏముందో చదువు, ఏముందో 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 చెప్పు, ఏముందో చెప్పు.
చదివాను, చదివాను. బైబిల్ చదివావా? బైబిల్ చదివావా? బైబిల్ చదివావా నువ్వు? బైబిల్ చదివావా?
నీకు చెప్పామా? ఇప్పుడు నీకు చెప్పామా అని అడిగాను.
బైబిల్ చదివావా? బైబిల్ చదివావా అంటాను.
అయ్యా బైబిల్ చదివాను కాబట్టి
లైఫ్ పాడు చేసేస్తావా?
చిన్న చిన్న చర్చిల్లో రేప్ చేస్తాడు చిన్న పిల్లల్ని పాస్టర్లు.
హలో, ఒక్క విషయం
చర్చిల్లో పాస్టర్లు చిన్న చిన్న పిల్లలు రేప్ చేస్తాండ్రు.
నీకు చెప్పామా?
నువ్వు చెప్పడం ఏంటయ్యా?
మేము మాట్లాడామా?
పబ్లిక్ చిన్న పిల్లలు లైఫ్ పాడు చేస్తున్నావు నువ్వు.
మేము మాట్లాడామా?
పోలీసులు మాట్లాడతాను, పోలీసులు మాట్లాడతాను.
అసలు కాదు, ఒక విషయం ఆగమయ్యా. నేను పోలీసు నేనే తీసుకెళ్తాను.
ఆగబోయేటి ఫోన్
నువ్వు కంప్లైంట్ పెట్టుకో,
ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి.
నువ్వు కంప్లైంట్ పెట్టుకో. నేను రావడం పోలీసు.
కంప్లైంట్ పెట్టుకుని మేటయ్యా. ఇవి పట్టుకున్నావు, నువ్వు గొప్పోడు అయితే ఇవి ఎవడెవడో పోలీసులు పద.
నువ్వు కంప్లైంట్ పెట్టుకో, నువ్వు అవి మరి అన్న ఒక విషయం అన్న, మేము ఎవ్వరికీ చెప్పట్లేదు, మేము మౌనంగా చేసుకుంటాం. దీనికి బాధ ఏంటి నాకు అర్థం కాదు. నీకు చాలా తప్పది. అన్న, పబ్లిక్ ప్లేస్ లో మేము ఏం చేయటం, మేము ఎవరికి చెప్పట్లేదు. మేము పబ్లిక్ ప్లేస్ లో ఎవరికి చెప్పట్లేదు. మేము మీకు ఇష్టం ఉంటే చదువుకోండి అయ్యా, చదువుకోండి. అరే మా పిల్లలు అండి, వాళ్ళందరూ మా పిల్లలు, వాళ్ళందరూ నా పిల్లలు, వాళ్ళందరూ నా పిల్లలు. అంటే ఎవరికి పర్మిషన్ అక్కర్లేదండి ఈ రోజుల్లో. అది మైక్కి పర్మిషన్ కావాలి అంటే మీరు పర్మిషన్ అంటే మైక్కి పర్మిషన్ కావాలి, మేము మాట్లాడితే పర్మిషన్ కావాలి.
బాబు సౌండ్ మర్యాద ఉండాలి.
ఏంటి మేము ఏమి
చిన్న పిల్లలతో చేసిన పిల్లలు పాస్టర్లు పట్టిపోతున్నారు వాళ్ళని, పిల్లలకి అమ్మేస్తున్నారు వాళ్ళని.
ఏంటి ఇది మేము స్వచ్ఛందంగా చేస్తున్నాం.
ఎలా చేస్తామండి?
ఏంటి మేము స్వచ్ఛందంగా చేస్తున్నాం.
పబ్లిక్ ఎలా చేస్తారు? అందరూ అన్ని మతాలు చేస్తారు.
మీరు
పర్మిషన్ ఇలా చేయడానికి
పోలీస్ కంప్లైంట్ పెట్టుకోండి కావాలి.
పట్టుకోవడం కాదండి.
దేనికి పర్మిషన్ అండి? అది మేము ఎవరికి మేము మాట చెప్పట్లేదు. మేము చెప్పండి, మీరు చదువుకుంటే చదువుకోండి, మీరు చదువుకుంటే చదువుకోండి. ఏంటి మీరు చదువు, ఏంటి మీకు చదువుకుంటే మీకు ఇష్టమైతే చదువుకోండి, లేకపోతే మానేయండి. మీకు ఇష్టం ఉంటే చదువుకోండి, లేకపోతే మానేయండి. మీ దేశం అంటారు ఏంటండి?
మీరు చేస్తుంది కరెక్టేనా?
అయితే కరెక్ట్. నేను ఎక్కడికి రావడం ఏంటండి? మీరు కంప్లైంట్ పెట్టుకోండి, మీరు కంప్లైంట్ పెట్టుకోండి. కంప్లైంట్ వస్తారు, పోలీసు వాళ్ళు వస్తారు, పోలీసు వాళ్ళు వస్తారు.
కంప్లైంట్ పెట్టడం కాదు, కరెక్ట్ అంటే
కంప్లైంట్ పెట్టుకుంటే పోలీసు వాళ్ళు వస్తారు. రండి, మేము ఎక్కడ పారిపోం. మీరు అవి ఇచ్చేసాలండి. కంప్లైంట్ పెట్టుకుని రావయ్యా, నువ్వు కంప్లైంట్ పెట్టుకునిరా.
చెప్పు. చర్చిలో ఒక పేరు, బయట ఒక పేరు, ఆధార్ కార్డు మీద ఎన్ని రోజులు ఉంటుంది నీకు?
ఏండి నువ్వు కంప్లైంట్ పెట్టుకునిరా, మేము చూపిస్తాను.
తిరిగిన ప్రతి ఎవడో గొర్రె వేస్తున్నావు, చిన్న పిల్లల లైఫ్ పాడు చేస్తున్నావు నువ్వు.
ఏముందో ఏంటి నువ్వు చిన్నపిల్లలు అడ్డు పెట్టుకోకు.
వస్తాను.
నువ్వు కంప్లైంట్ పెట్టుకునిరా.
రా.
అన్న కర్ర ఒకటి.
లేదు ఇంకా రాదు ఇంకా.